నమస్తే అండి, welcome back to SANATEXTILES. SANATEXTILES Pamidi. మన షాప్ అడ్రస్ వచ్చేసి స్క్రీన్ పైన కనిపించే నెంబర్లే మా షాప్ నెంబర్లో. ఇంకా డిస్క్రిప్షన్లో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నారు కదా, మనకి ఒక కస్టమర్ అనమాట, గోవా కస్టమర్ 50-60 పీసెస్ తీసుకున్నారు. కాస్ట్లీలో, అలాగే ఎంబ్రాయిడరింగ్ వర్క్లో, అలాగే 3XL size, మరి ఫుల్ హ్యాండ్స్ అన్నీ కలిపి ఒక 60 పీసెస్ తీసుకున్నారు. మీకు కూడా అంతే కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది, అన్ని ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉన్నాయి, పంపించేస్తాము. అలాగే మనకి బల్క్ ఆర్డర్స్ కావాలనే షాప్ వాళ్ళు ఎవరైనా ఇంట్లో వ్యాపారం చేసే వాళ్ళైనా పర్లేదు, షాప్ వాళ్ళు అయినా పర్లేదు, మనకి ఆర్డర్ కాంటాక్ట్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. ఇది ఒక వేరే కస్టమర్ అనమాట, మనకి రాయచోటి కస్టమరు. వాళ్ళు కూడా అంతే, వాళ్ళు మనకి అన్నీ కలిపి తీసుకున్నారు అనమాట. మీరు కూడా కావాలంటే క్యాటలాగ్ మోడల్స్ రేట్ అన్నీ పంపించినప్పుడు త్వరగా రిప్లై చేసి మనకి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఆర్డర్ చేస్తే మనకి పేమెంట్ అయిన తర్వాత ఇలా మీ ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకొని మనం ప్యాకింగ్ అయితే చేయడం జరుగుతుంది. నేనే పర్సనల్గా ఓన్గా అయితే మీకైతే ప్యాకింగ్ అయితే చేస్తాను. ఇవన్నీ చూస్తున్నారు కదా, మనకి ఇది వేరే కస్టమర్ అనమాట, బల్క్ ఆర్డర్. ఇవన్నీ round neck, XXXL size, 60 length nighties, round neck అనమాట. రజ్వాడి క్లాత్, హెవీ క్వాలిటీ, ఆరాధన కంపెనీ, చాలా బాగుంటుంది క్లాత్ అయితే, హెవీ క్వాలిటీ, ట్రస్టెడ్. మనకి ఇది కూడా అంతే, కళ్యాణి చూస్తున్నారు కదా, ఇది కూడా మదర్ nighties. ఇది ఒక 300 పీసెస్ అలాగా మనకి రెగ్యులర్ అయితే ఆర్డర్స్ అయితే ఉంటాయండి. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. అన్ని మోడల్స్ ఉంటాయి. 95 నుంచి ఒక 250 రూపీస్ వరకు ఉంటాయన్నమాట. కొంతమంది 95 రూపీస్ నుంచి అని చెప్పినా కూడా ప్రతి మోడలు 95 రూపీస్ ఏమో అని అనుకుంటున్నారు. అలా కాదండి, డిపెండింగ్ ప్రతి ఒక్క మోడల్కి ఒక్కొక్క రేట్ ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసి 95 రూపీస్, ఎండింగ్ వచ్చేసి 250 రూపీస్. క్వాలిటీ అయితే 95 నుంచి 250 రూపీస్ వరకు ఏ తీసుకున్నా కూడా 100% క్లాత్ కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇంకా సైజెస్ విషయానికి వచ్చేస్తే మనకి ఆల్ సైజెస్ ఉంటాయి. రెగ్యులర్ సేలింగ్ ఏదైతే ఉంటుందో అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఎక్కువగా మనకి మోస్ట్ అయితే XL, XXL, అలాగే 3XL, 4XL చాలా రేర్. మనకి XL, XXL, 3XL అనమాట చాలా రెగ్యులర్ ఉంటుంది సేలింగ్. ఎందుకంటే అది రెగ్యులర్ సైజ్ కాబట్టి medium size, regular size, XXL, 3XL అనేది రెగ్యులర్ అనమాట. అందుకని అవి ఎక్కువ ఉంటాయి అనమాట సేలింగ్. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి పల్కమేడ Kalyani nighties bulk order prepare చేస్తున్నాము చూడండి. ఇలా అన్ని కలర్స్ మ్యాచ్ చేసి ఒక ప్యాకెట్లో 5 పీసెస్ వస్తాయి. మీకు బల్క్ ఆర్డర్ ఇచ్చినప్పుడు మీకు ఇలా ప్యాకింగ్ అనేది జరుగుతుంది చూడండి. ఇవి వచ్చేసి 350 పీసెస్ అయితే పెట్టాము. ఇది కూడా అంతే చూస్తున్నారు కదా, ఇది కూడా 350 పీసెస్ పెట్టాము. ఇది చూడండి, ఇది కూడా బల్క్ ఆర్డర్ అనమాట. ఇది కూడా 350 పీసెస్. మనకి ఇలా బల్క్ ఆర్డర్స్ కూడా వెళ్తూ ఉంటాయి. అలాగే చిన్న మొత్తం వ్యాపారం చేసే వాళ్ళు కూడా మనకి యూట్యూబ్ కస్టమర్స్ కానీ కొత్త వాళ్ళు కానీ చాలామంది ఉన్నారు, రెగ్యులర్ తీసుకుంటూనే ఉంటారు. ప్రీ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ప్రీ పేమెంటే.
ఇంకా విషయానికి వచ్చేసి చూస్తున్నారు కదా, ఇలా సెట్ చేసి మనము ఒక ప్యాకెట్లో అయితే 5 పీసెస్ అయితే వేయడం జరుగుతుంది. 5 నైటీలు, 5 కలర్లు ఉంటాయి, 5 డిజైన్లు ఉంటాయి అనమాట, వెరైటీస్ ఉంటాయి. మనకి ఇలా సెట్ వైజ్ చేసి మనము ప్యాకింగ్ అయితే చేస్తాం అనమాట. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. sanatextiles Pamidi. మొత్తం వీడియో చూడండి నిదానంగా, మేము ఏం చూపిస్తున్నాము ఏం చేస్తున్నాము అనేది కూడా చూడండి. ప్రతి వీడియోను చూడండి. మన ఛానల్లో, ఇది మన షాప్ ఓన్ ఛానల్ కాబట్టి స్టాక్ ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. మీకు ఆర్డర్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. అందుకని నేను స్టాక్ ఉన్నప్పుడు పెడుతూ ఉంటాను. చూసినాక మీరు కూడా ఆర్డర్ చేసేసుకోండి. చూడండి, ఇలా మనము షాప్ కూడా చూపిస్తాం చూడండి. బయట నుంచి మనకి పామిడిలో వచ్చేసి మనకి ఉట్లమాన్ వీధి మెయిన్ బజారు బస్ స్టాప్ నుంచి మనకి ఒక 200 మీటర్స్ దగ్గరలో ఉంటుంది అంతే. వాకింగ్ డిస్టెన్సే మనకి. బస్ దిగిన తర్వాత ఈజీగా అయితే వాకింగ్ అయితే చేసి మనకి షాప్కి అయితే రీచ్ అవ్వచ్చు. ఇవన్నీ చూస్తున్నారు మన షాప్ ఐటమ్స్. అలాగే కటింగ్ సెక్షన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. మనం ఎలా కటింగ్ చేస్తాము, క్లాత్ ఎలా ఉంటుంది చూడండి. ఇవన్నీ మనకి క్లాతే అనమాట. 365 డేస్ మన దగ్గర ఓన్లీ nighty అనమాట. nighty మ్యానుఫ్యాక్చరింగ్ మనది ఓను. ప్రతిదానికి మన sanatextiles బ్రాండెడ్ లేబల్ అయితే ఉంటుంది, sanatextiles బ్రాండ్. ఇవి చూస్తున్నారు కదా, మనకి చెకింగ్ అయితే చేసి నీట్గా చూసుకొని ఏదైనా మిస్ప్రింట్లు కానీ డ్యామేజ్ ఏది రాదు, 100% ఏది రాదు. ఒకవేళ వస్తుందేమో అని చెక్ చేసి మరి మేము కటింగ్ స్టిచ్చింగ్ అయితే చేపించడం జరుగుతుంది. ఇంకొంతమంది అయితే మన చిన్న చిన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు కొన్ని కొన్ని పెట్టుకొని మనకి మనం హోల్సేలర్స్ అదే ఇది అంటాం. అలా కాదండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ హోల్సేలర్స్ అంటే ఇలా ఉంటుంది. క్లాత్ ఓన్గా మనం తెప్పించుకొని మనం స్టిచ్చింగ్ చేయించుకొని మనం సేల్ చేస్తారు, వాళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్తారు. మీరు కొన్ని కొన్ని పెట్టుకొని మీరు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే అది కాదు. ఇలా ఉంటుంది చూడండి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అంటే ఇలా ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నా మన సబ్స్క్రైబర్ తీసుకున్నారనమాట, అన్నీ మిక్స్ తీసుకున్నారు. ఆల్ఫేను అలాగే కాస్ట్లీ నైటీలు అవి ఇవన్నీ తీసుకున్నారనమాట కాస్ట్లీ. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసేసుకోండి, పంపిస్తాము. అలాగే ఇవి చూస్తున్నా కదా, మనకి ప్రీమియం క్వాలిటీలో మనకి సింగిల్ జిప్పు ఫ్యాన్సీ nighties, కళ్యాణీలు చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ప్యూర్ కాటన్లో ఇంకా మల్టీ కలర్స్ డిజైన్స్, అలాగే ఫ్రాక్ మోడల్ nighties అన్నీ వచ్చినాయండి. అవన్నీ ఒక సపరేట్ వీడియో చేస్తాను. కావాల్సిన వాళ్ళు బిల్ పెట్టిన వెంటనే పేమెంట్ కన్ఫర్మ్ చేసేసి మనకి కన్ఫర్మేషన్ చెప్పేస్తే మేమైతే ప్రిపేర్ చేస్తాను. కొంతమంది పేమెంట్ కూడా డిలే చేస్తున్నారు. అలా డిలే చేయడం వల్ల నేను క్యాటలాగ్ అందరికి పంపిస్తాను కాబట్టి ఒకేసారి సెలెక్షన్ అయితే జరుగుతుందన్నమాట. ఎవరు పేమెంట్ ముందుగా వేస్తారో ఆ మోడల్స్ అయితే వాళ్ళకి దక్కుతాయి. అందుకని చూసినారు కదా మన షాపు ఇది బయట నుంచి. ఈ స్క్రీన్ పైన కనిపించే నంబర్లే మన షాప్ నంబర్లు అండి. వీటికి వాట్సాప్లో క్యాటలాగ్ మోడల్స్ అన్నీ పంపిస్తాను, సెలెక్షన్ చేసుకోండి. ఇలా కావాలంటే ఇలా కూడా మీకు సెలెక్షన్ చేసి బండిల్ ప్యాకింగ్ ప్యాక్ అవన్నా కూడా బండిల్ ప్యాకింగ్ చేసి మనం హోల్సేల్ అయితే ఇస్తాము. ఇవన్నీ చూస్తున్నదా మన కస్టమర్ రిక్వైర్మెంట్ ఎలా ఉంటుందో అలా పంపిస్తామన్నమాట. ఇవన్నీ కాటన్ అనమాట. మన దగ్గర ఓన్లీ కాటన్ ఐటమ్ మాత్రమే ఉంటాయి, nighties మాత్రమే ఉంటాయి. కావాల్సిన మినిమం 50 నుంచి బల్క్లో ఎంత తీసుకోండి పంపించేస్తుంటాము. ఇవన్నీ సింగిల్ జిప్ ఫ్యాన్సీ nighties ఒకే కస్టమర్తో అనమాట మొత్తం.
ఇంకా చూసుకుంటే మనకి ఆర్డర్స్ అయితే చాలా ఉన్నాయి, అందుకని నేను వీడియోస్ కూడా చాలా డిలేగా అయితే పెడుతున్నాను. 3 రోజులకు ఒకసారి, 4 రోజులు, ఎందుకంటే మనకి ప్యాకింగ్ ఉంటాయి, డైలీ వర్క్ ఉంటుంది మనకి. అలాగే చాలామంది మనకి షాప్ కూడా విజిట్ చేస్తున్నారు. రిటైల్ అయితే లేదండి మన దగ్గర, ఓన్లీ హోల్సేలే. హోల్సేల్ అన్నా కూడా మినిమం 50 పీసెస్ అయితే తీసుకోవాలి. కొంతమంది మనకి షాప్కి విజిట్ చేసి 10 పీసెస్, 5 పీసెస్ అలా అడుగుతున్నారు. అలా ఇవ్వడానికి కుదరదండి. ఓన్లీ హోల్సేల్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఓన్లీ హోల్సేలే ఉంటుంది. మినిమం 50 పీస్ కంటే ఎక్కువ తీసుకుంటే ఇస్తాము, అంతకంటే తక్కువ అయితే లేదు. ఇవన్నీ చూస్తున్నారు, ఇలా ఉంటాయన్నమాట. డైలీ ప్యాకింగ్ అయితే ఉంటాయన్నమాట మనకి. అన్ని మోడల్స్ కలిపి తీసుకునే వాళ్ళు ఉంటారు. అలాగే కొంచెం కొంచెం కలిపి మనకి తీసుకునే వాళ్ళు ఉంటారు అనమాట, చిన్న మొత్తం వ్యాపారస్తులు. ఇంకా హోల్సేల్ అయితే చూడండి, బల్క్ ఆర్డర్స్ ఇలా ప్యాకింగ్ ఉంటుంది. ఇవన్నీ వేరే వేరే కస్టమర్కి వేరే వేరే డిస్టిక్ లెవెల్లో మనకి సప్లై అయితే ఉంటుంది అనమాట. రెగ్యులర్ ఉంటుంది, చెప్తున్నా కదండి. అందుకని నేను డిలేగా అయితే చేస్తున్న వీడియోస్. క్వాలిటీ అయితే 100% ట్రస్టెడ్. సనా టెక్స్టైల్లో ఏది తీసుకున్నా కూడా గ్యారంటీగానే ఉంటుంది. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇంకోటి ఏమంటే మన ఓన్ షాప్ ఛానల్ కాబట్టి నేను స్టాక్ ఉన్నప్పుడు ఏ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చెప్తాను అనమాట. ఓకేనండి. ఇంకా కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన షాప్ ఛానల్ కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తుంటుంది. చూడండి, ఇలా ప్యాకింగ్ చేస్తున్నాం. మనమే ఓన్ ప్యాకింగ్ అనమాట, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇవన్నీ చూడండి, సింగిల్ జిప్పు ఫ్యాన్సీ nighties అనమాట. ఇవన్నీ మల్టీ కలర్స్ చాలా బాగుంటాయి. ఇలా మీకు కూడా కావాలంటే ప్యాకింగ్ అయితే ఇలా చేస్తాం. బల్క్ ఆర్డర్ కావాలనే వాళ్ళు కూడా మనకి కాంటాక్ట్ అయితే చేయండి, పంపిస్తాము. చూడండి, ఇలా ఎక్కిస్తాము. ఇలా సెట్ చేసి 5 5 పీస్ సెట్ చేసి కవర్ ఎక్కిస్తాం అనమాట. దాని తర్వాత ఇది మనకి round neck, XXL round neck అనమాట. ఇవన్నీ హెవీ క్వాలిటీలో మనకి రజ్వాడి అనమాట. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది రజ్వాడి హెవీ క్వాలిటీ, చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే 100% చాలా బాగుంటుంది, గ్యారంటీ ఉంటుంది. క్లాత్ కలర్ రెండు గ్యారంటీ. ఇవన్నీ చూడండి మనకి ఇలా ఉంటుంది అనమాట. ఇంకొంతమంది ఏమంటే మనకి మనం పంపించిన క్యాట్లాగే మనకి రిప్లై చేసేసి వదిలేస్తున్నారు. ఆర్డర్ అయితే సరిగ్గా చేయట్లేదు అనమాట. ఇంకా అలాంటి వాళ్ళకి మేము రిప్లై అయితే ఇవ్వము, ఎందుకంటే మనకి ఆర్డర్స్ అయితే చాలా ఉంటాయి, డైలీ ప్యాకింగ్ ఉంటుంది కాబట్టి. కావాల్సిన వాళ్ళు నీట్గా ఒకసారి కాంటాక్ట్ చేసి దాని తర్వాత ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది కూడా అడగండి, మేము చెప్పేస్తాము. చెప్పిన తర్వాత మీరు కావాల్సిన వాళ్ళు నీట్గా అయితే ఆర్డర్ అయితే చేసుకోండి, ఎందుకంటే మీకు కూడా ఇబ్బంది ఉండకూడదు, మనకి ఇబ్బంది ఉండకూడదు. అందుకని ఇలా చూడండి, నీట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. ఇలా వస్తాయన్నమాట. ప్యూర్ కాటన్లో మోడల్స్ అయితే చాలా వస్తాయి, ఇంకా చాలా ఉన్నాయి, స్టాక్ కూడా చాలా ఉంది, ఫుల్ ఉంది. మీకు రేపు ఎల్లుండిలో ఒక మంచి వీడియో వస్తుంది ప్యూర్ కాటన్. ఈ చూస్తున్నారు కదా, ఈ మోడల్స్లో అయితే ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను.
లేదు అంటే మనకి వాట్సాప్లో అయితే కాంటాక్ట్ చేయండి. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి, కాంటాక్ట్ చేయండి. నేను ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో అన్ని రకాల మోడల్స్ మీకైతే మెన్షన్ చేస్తాను. అప్పుడు ఆర్డర్ చేసుకోవడానికి మీకు బాగుంటుంది అనమాట. లేదు వీడియో వచ్చిన తర్వాత చూసి నేను ఆర్డర్ చేసుకుంటానంటే అలాగైనా ఓకే. 1 లేదా 2 రోజులు వెయిట్ చేయండి, వీడియో పెడతాను. స్టాక్ అయితే ఆల్రెడీ రెడీగానే ఉంది. ఇవన్నీ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. Embroidery work nighties, heavy quality. ఇది కూడా విత్ సైడ్ పాకెట్ కూడా వస్తుంది, ప్యూర్ కాటన్. ఇవన్నీ చూస్తున్నారు, ఇవన్నీ మనకి కళ్యాణి అనమాట. ప్యూర్ కాటన్లో హెవీ క్వాలిటీ కళ్యాణి. ఎక్కువ మోస్ట్లీ ఇప్పుడు ట్రెండింగ్లో మనకి సమ్మర్ కాబట్టి రజ్వాడిలో హెవీ క్వాలిటీ వస్తున్నాయి మన దగ్గర, చాలా బాగున్నాయి. సెల్లింగ్ కూడా చాలా బాగుందన్నమాట. అందరూ అదే తీసుకుంటున్నారు ఎక్కువగా. రేటు చూడట్లేదు, క్వాలిటీ చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి అది మంచి చాయిస్ అనమాట మన దగ్గర. ఇవన్నీ మనకి రెగ్యులర్ కాటన్లో సింగిల్ జిప్ nighties చూడండి, ఇలా బల్క్ ఇలా స్టిచ్చింగ్ ఇలా వస్తాయన్నమాట మన దగ్గర. ఇవన్నీ చూస్తున్నారు, ఇవన్నీ మనకి button model, XXXL size button model ఇలా వస్తాయి. 60 లెంత్ nighties అనమాట. ఇంకా ఇది వచ్చేసి మనకి కళ్యాణి పల్కమేడ nighty, రెగ్యులర్ క్రోసిన్ కాటన్ అంటారు కదా అది అనమాట. మిక్స్డ్ కాదు, కాటనే, regular Crocin cotton, embroidery work. ఇంకా చాలా ఉన్నాయి, స్టాక్ అయితే ఉన్నాయి. అది కూడా రేపు ఎల్లుండిలో మనకి ఒక వీడియో అయితే రిలీజ్ చేస్తాను. అప్పుడు చూసిన తర్వాత కాబట్టి ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. చూడండి, మల్టీ కలర్స్, సెల్ఫ్ డిజైన్స్ మంచి మంచి ఉన్నాయి. Single colour, mix and match ఏం లేదు, ఆపోజిట్ కాంబినేషన్ కాదు, సెల్ఫ్ కలర్స్ ఉన్నాయి. చాలామంది సెల్ఫ్ కలర్ ఇష్టపడతారు. ఇది కూడా అంతే, రౌండ్ నెక్లో కూడా మనకి సెల్ఫ్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలామంది సెల్ఫ్ కలర్ కూడా కావాలంటారు కాబట్టి చూడండి, సెల్ఫ్ కలర్స్ అన్నీ మంచి మంచి స్మాల్ డిజైన్స్, అలాగే కలంకారీ డిజైన్స్లోను, అలాగే మనకి రౌండ్ నెక్ లేస్ వర్క్ చాలా అయితే ఉన్నాయి వెరైటీస్. ఇంకా XXXL size కూడా ఉన్నాయి, సేమ్ మోడల్ వస్తుంది, రౌండ్ నెక్ XXXL size కూడా ఉందన్నమాట. అది కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా అది కూడా సేమ్ రజవాడిలోనే వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ చూస్తున్నారు, ఇవన్నీ మనకి రెగ్యులర్ ఎప్పుడు ఉండే ఐటమే. ఇలా వస్తాయన్నమాట. స్టాక్ ఎప్పుడు వస్తుంటాయి, ఎప్పుడు వెళ్ళిపోతుంటాయి అని కూడా చెప్పలేము. ఆర్డర్స్ అలా వస్తాయన్నమాట సడన్గా. అందుకే ఇంకా వీటిలో చూస్తున్నారు కదా, ఇలా వస్తాయన్నమాట మనకి ప్యూర్ కాటన్లో మల్టీ కలర్స్. ఇవన్నీ మన కస్టమర్ తీసుకున్నారు. చూడండి డిజైన్స్ చూడండి, మల్టీ కలర్స్ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలన్నమాట. సెట్ వైజ్ తీసుకోవాలి, ఇవి లూజ్ ఇవ్వము, సెట్ వైజ్ తీసుకోవాలి. మీరు 50 పీస్ తీసుకున్నా కూడా సెట్ వైజ్ తీసుకోవాలి. చూడండి, button model with lace model, అన్నిటికీ సైడ్ పాకెట్ ఉంటాయి. సైడ్ పాకెట్ ఉన్నదానికి లేబుల్ అయితే మెన్షన్ చేసి ఉంటాము. ఇవన్నీ చూడండి, క్వాలిటీ కూడా మీకు ప్యూర్ కాటన్ 100% క్వాలిటీ చాలా బాగుంటుంది. రీసెల్లింగ్ కూడా మీకు చాలా బాగుంటుంది. ఇది రిటైల్లో మనకి బయట వచ్చేసి మనకి ఒకటి ఈచ్ వన్ 400 వరకు సేల్ చేసుకుంటున్నారు ఈజీగా రిటైల్ కస్టమర్స్. మీరు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకొని మీరు కూడా కావాలంటే రీజనబుల్ మంచి రేట్కి సేల్ చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర అయితే చాలా రీజనబుల్ రేట్లో హోల్సేల్ ప్రైస్ ఇస్తాము. వీటిలో అయితే మనకి చాలా అయితే వస్తాయన్నమాట మోడల్స్. ఒక్కొక్క ప్యాకెట్లో మనకి ఒక్కొక్క మోడల్ అయితే వస్తుంది.
ఇంకా మీకు డీటెయిల్గా అయితే మనకు ఒక వీడియో అయితే రిలీజ్ చేస్తానండి. అప్పుడు కావాలంటే మీరు ఇంకా మోడల్స్ చూసిన తర్వాత నీట్గా ఆర్డర్ అయితే చేసుకోండి. చూడండి, వైట్ అడిగారు చాలామంది, వైట్ కూడా ఉంది. మల్టీ కలర్స్ ఎంబ్రాయిడింగ్ ఈసారి చాలా వచ్చినాయి. ఎంబ్రాయిడింగ్ మోడల్స్ కూడా వచ్చినాయి, బటన్ మోడల్స్ వచ్చినాయి, చాలా ఉన్నాయి. చూడండి క్వాలిటీ. ఇది చూడండి ఎంబ్రాయిడింగ్ వర్క్ క్వాలిటీ మాత్రం 100% ట్రస్టెడ్ SANATEXTILES Pamidi. ఇవన్నీ చూడండి ఎంబ్రాయిడింగ్ ఒక్కొక్క ప్యాకెట్లో ఒక్కొక్కటి వస్తాయి. మీకు ఎన్ని చూసినా కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ప్యాకెట్కి ఒక మోడల్ చాలా బాగుంటాయి అన్నమాట. రీసేల్కి మీకు రిటైల్లో రీసేల్ చేయాలనుకుంటే ఇది తీసేసుకోండి. మంచి మార్జిన్తో మీరు మంచిగా అయితే సేల్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా స్క్రీన్ పైన కనిపించే నెంబర్లే మన షాప్ నెంబర్లో. వీటికి కావాలంటే కాంటాక్ట్ చేసుకొని మీరు ఆర్డర్ అయితే చేసుకోండి. ఇంకా కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. SANATEXTILES Pamidi.